రాబోవు జీహెచ్ఎంసీ ఎన్నికలకు రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికలకు దృష్టిలో ఉంచుకుని రేపటి నుంచి కాంగ్రెస్ పార్టీ బూత్ లెవెల్ సమావేశాలను నిర్వహిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ కార్పొరేటర్ రాజు యాదవ్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాజు యాదవ్ మాట్లాడుతూ బూత్ లెవెల్ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేసే లక్ష్యంతో సమావేశంలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు. సోమవారం సోమాజిగూడలోని మెర్క్యూరీ హోటల్లో హిమాయత్ నగర్ డివిజన్ సమావేశం ఉంటుందని చెప్పారు. బూత్ లెవెల్ సెక్రటరీలతో నిర్వహించే ఈ సమావేశంలో పార్టీని ఇంటింటికి తీసుకువెళ్లే అంశాలను వివరిస్తామని అన్నారు. ఇలా డివిజన్ల వారీగా సమావేశాలు కొనసాగుతున్నాయని చెప్పారు.
తరపు నుంచి ఈరోజు రేపు జరగబోయే డివిజన్ మీటింగ్స్ అంటే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో 6 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. దాన్ని ఒక్కొక్క కాన్స్టిట్యున్సీగా ఒక బూత్ కమిటీ అంటే బూత్ సెక్రటరీగా నియమించుకుంటూ వాళ్ళని అంటే వాళ్ళందరూ ఒక ప్రోగ్రాం పెట్టాం. రేపు మెరుగుని హోటల్లో ఒక ప్రోగ్రాం పెట్టాం. అక్కడ ఈ 6 కాన్స్టిట్యున్సీలలో ఏదైతే 6 డివిజన్లు ఉన్నాయో ఆ డివిజన్లో ప్రతి ఒక్కరి వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మేము దాన్ని అందరినీ ఏకతాటి చేయాలి. ఆ పార్టీలో ఎవరు ఉద్దేశం లేదు, అందరికీ మేము భావమే. ఎందుకంటే అందరు కలిసి ఈ పార్టీ పెద్దలు ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళకే మేము సహకరిస్తాం. పార్టీ ఇస్తుంది, మేమేమి ఇయ్యము. మేమేంటంటే కార్యకర్తగా ప్రతి కార్పొరేటర్ని మేము 6 ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో 6 డివిజన్లు మేము గెలుచుకోవాలి అని మా ప్రయత్నం. ఇక్కడి నుంచి మా ప్రారంభం అవుతుంది. రేపు ఫస్ట్ హిమాయత్ నగర్ డివిజన్లో మేము మెరుగుని హోటల్లో. పేరు రాజు యాదవ్, పంజాగుట్ట డివిజన్ ఇంతకుముందు ఎక్స్ కార్పొరేటర్గా చేశాను. కాంగ్రెస్ పార్టీ సీనియర్గా నేను ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు ముఖ్య విషయాలు ఏంటంటే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో ప్రతి డివిజన్కి కార్యకర్తలు మన ఆదేశాల మేరకు ప్రతి బూత్కి ఒక మనిషిని పిలిచి ప్రతి డివిజన్లో ఒక్కొక్క మీటింగ్ అంటే అభివృద్ధి కార్యక్రమాల కోసం మేము ముందడుగు వేయాలనుకుంటున్నాం. రేపు జరగబోయేది హిమాయత్ నగర్ డివిజన్ మీటింగ్ కాబట్టి రేపు అక్కడ 11ంటికి మేము మీటింగ్ అరేంజ్ చేశాము హిమాయత్ నగర్ డివిజన్ వాళ్ళకు. అట్లాగే ప్రతి డివిజన్కి ఒక వారము ఒక 10 రోజులకు ఒక్కొక్క మీటింగ్ పెట్టుకుంటూ ప్రతి ఏరియాలో మేము ఏ ఏ సమస్యలు ఉన్నా చేసుకోవడానికి మేము ఆ డివిజన్ మీటింగ్, బూత్ మీటింగ్ పెట్టుతున్నాము. కాబట్టి అందరు సహకరించాలని కోరుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలకే మేము ముందుకు పోతున్నాం. పార్టీ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి మేము ఆ వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
మెర్క్యూరీ హోటల్లో రేపు చిన్న హాల్లో మీటింగ్ పెట్టారు మన హిమాయత్ నగర్ డివిజన్ వాళ్ళకి. వేణుగోపాల్ గారు ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంటు ఆయన కూడా సికింద్రాబాద్ పార్లమెంట్లో 40 సీట్లు వరకు 30 సీట్లు గెలవాలని ఆయన కూడా చాలా శాయశక్తులు పనిచేస్తున్నాడు. మాకు కూడా ఆయన ప్రోత్సాహం, ఆయన కృషి ఉన్నది కాబట్టి ఆయన కూడా మాకు ఇక్కడ ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీలో మీరు కూడా 6కి 6 గెలిపించుకోవాలి. ఇంతకుముందు 2 ప్రయాణాలు మా ఒక్క సీటు కూడా మనం రాకపోయింది కాబట్టి ఇక్కడన్నా కాంగ్రెస్ పార్టీకి 6లో 5 వచ్చేటి. మేము 2009లో 6కి 5 వచ్చాయి. అప్పుడు ఒక్కటి కూడా రాలేదు 2 సార్లు. కానీ మరి ఇప్పుడన్నా కనీసం మేము దాన్ని తిరిగి 6కి 6 గెలుచుకోవాలని మేము ఆ ఉద్దేశం. కాబట్టి ఈ మీటింగ్లు పెట్టి వాళ్ళతో పాటు మేము కూడా ఏరియా వైజ్గా తిరుక్కుంటూ మేము ఆ సమస్యలు ఏమైనా తెలుస్తుంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యలను సాల్వ్ చేయాలని మేము ఉద్దేశం.